Tiruppavai. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతీ స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యాబలాత్ కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువయాండాళ్ అరంగర్కుప్ పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసయాల్ పాడిక్ కొడుత్తాళ్ నర్పామాలై పూమాలై శూడిక్ కొడుత్తాళైచ్చొల్లు. శూడిక్ కొడుత్త శుడర్ కొడియే! తొల్పావై పాడి అరుళవల్ల పల్వళయాయ్! నాడినీ వేంగడవర్కెన్నై విది యెన్ఱ ఇమ్మాట్రం నాంగడవా వణ్ణమే నల్గు.
ఈ పద్యము శ్రీ పరాశర భట్టరు వారు గోదాదేవికి నమస్కరిస్తూ చెప్పినది. గోదాదేవి విష్ణుచిత్తుడు అను మహాభక్తునకు తులసివనమును త్రవ్వుచుండగా భూమిలో దొరికిన బాలిక. ఆమె చిన్ననాటి నుండియు భగవద్భక్తి కలది. యవ్వనము వచ్చిన తరువాత భగవంతుడగు శ్రీకృష్ణుణ్ణి వివాహము చేసుకొనవలెనని ఆమె నిశ్చయించుకొన్నది. అందుకు పూర్వము గోపికలు కాత్యాయనీ వ్రతము చేసి శ్రీకృష్ణుని ప్రేమకు పాత్రులైనట్లు తానును వ్రతమాచరించి శ్రీకృష్ణునకు ప్రియురాలు కావలెనని నిశ్చయించుకొన్నది. ఆ వ్రతమే తిరుప్పావై. ఈ వ్రతము నెల రోజులు జరిగినది. గోదాదేవి తన చెలికత్తెలతో కూడి నిత్యము వేకువజామున లేచి చన్నీటిలో స్నానము చేసి ఆహార నియమముతో భగవత్సేవ చేసి దినమునకొక పాట చొప్పున ముప్పై పాటలు పాడినది. ఆమె రచించిన పాటలే పాశురములు. అవి ముప్పై. ఈ వ్రతము చేయువారు దినమునకొక పాట క్రమముగా చదువుచుందురు. గోదాదేవి అట్లు వ్రతమాచరించి భగవంతునిలో లీనమైనది. అట్టి గోదాదేవికి నమస్కరిస్తూ పరాశర భట్టర్ అను మహావిద్వాంసుడు చెప్పిన పద్యమును పఠించి వ్రతమారంభించుట సంప్రదాయము. భగవంతుణ్ణి చేరుటకు భక్తియే ప్రధాన సాధనము.
ఈ గోదాదేవికి ఆముక్తమాల్యద అనియు పేరు కలదు. ఆముక్తమాల్యద అనగా తాను ధరించిన పూలదండను భగవంతుని పూజకై సమర్పించెడిది అని భావము. భగవంతుడు ఆమె ధరించి ఇచ్చిన పూలదండని సంతోషముతో ధరించెడివాడు. విష్ణుచిత్తుడు ఈ విషయమును కొంతకాలమున గ్రహించెను. ప్రార్థన పద్యమునకు తాత్పర్యమేమనగా, నీలాదేవితో కూడి నిద్రించిన కృష్ణభగవానుణ్ణి మేల్కొలిపి వేదములందు చెప్పబడిన అతని మహత్వమును చెప్పి ఆత్మ పరతంత్ర స్వభావమును బోధించి తాను ధరించి విడిచిన పూలమాలతో బంధించి అనుభవించిన గోదాదేవికి మాటిమాటికి నమస్కరించుచున్నాను అని పరతంత్రులైన జీవులు ప్రేమింపగా భగవంతుడు ఆశ్రితులైన సేవలను వానికి సమర్పించు భాగ్యము సర్వదా నాకు భగవంతుడు అనుగ్రహించుగాక అని గోదాదేవి ప్రార్థించినది. హంసలు సంచరించుచున్న పంట పొలములతో నిండిన శ్రీవిల్లిపుత్తూరులో అవతరించి ఆండాల్ శ్రీరంగనాథునకు తాను మనస్సులో భావించి తిరుప్పావను పేరుగల ఈ పాశురములను మధురముగా పాడి సమర్పించినది. ఆ భగవంతునకర్పించిన ఆండాళ్ళును మనస్సా స్మరింపుము. పామాల అనగా పద్యమాలిక, పూమాల అనగా పుష్పమాలిక. గోదాదేవి శ్రీరంగనాథునకు పామాలను పాడి సమర్పించినది, పూమాలను తాను ధరించి సమర్పించినది. అందుచే పాడికుడుత్తాల్, షూడికుడుత్తాల్ అని ఆమెకు పేర్లు ఏర్పడినవి. గోదాదేవి పూలమాలను ముందు తాను ధరించి అద్దములో చూసుకొని అందముగా ఉన్నదని తలచిన పిమ్మట భగవంతునకు అలంకరించుటకై తండ్రికి ఇచ్చెడిదట. పుష్పమాలను ధరించి రంగనాథునకు సమర్పించిన ఓ బంగారు తీగ, నీ దివ్యవ్రతమును పాటలుగా పాడి మమ్ము ఉద్ధరించిన దివ్యకంకణధారిణి వెంకటేశునకు నన్ను ప్రియురాలిని చేయుమని మన్మధుని ప్రార్థించిన ప్రార్థనను మాకు అనుగ్రహింపుము.